నారాయణస్య అచింత్యాపరిమితశక్త్యా ప్రియమానస్య మహాజలోకస్య మధ్యే పరిభ్రమమానానామనేకకోటి బ్రహ్మాండానామేకతమే అప్తేజోవాయవాకాశాహంకారమహదవ్యక్తాఖ్యసప్తావరణైరావృతే అస్మిన్ మహతి బ్రహ్మాండే ఆధారశక్తి శ్రీవరాహ కూర్మానందాష్టదిగ్గజోపరి ప్రతిష్ఠితానాం అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య సప్తలోకానాం ఊర్ధ్వభాగే భూలోకే భువర్లోక సమర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకాఖ్య షల్లోకానామధో భాగే మహానారాయమానస్య మణిరాజస్య తేజస్య సహస్రఫణా మణిమండల మండితే ఐరావత పుండరీక వామన కుముదాంజన పద్మదంత సార్వభౌమ సుప్రతీకాఖ్యాత దిగ్దంత దుండాదండో స్తంభితే అమరావతి తేజోవతి సంయమని రక్షోవతి సింధవతి గంధవతి జలగామతి యశోవతి చష్టదేవపురి విరాజితే ఇంద్రాగ్నేయమనిర్ణితవర్ణవాయు కుబేరేశానాఖ్యాష్టలోకపాలక పరిపాలితే లోకాలోకాచలవలయితే రమణేక్షుధరాసర్పరితక్షీరసిద్ధోదకాఖ్య సప్తార్ణవపరివృతే జంబూ ప్లకశకతిక్రౌండ శాకసాల్మల పుష్కరాఖ్య సప్తద్వీపదీపితే మహేంద్రమలయ సఖ్య సత్యమదక్షవద్యుంజ పారియాత్రాఖ్య సప్తవరవరద విరాజితే భారత కంబరజ హరీరావత భద్రాత్మకేతుమాల హిరణ్యకరమణయోర్వర్షాఖ్య నవవర్షాణాం మధ్యే భరతవర్షే ఇంద్రకసేరు తామ్రభక్తి పున్నాగేంద్రవ సౌమ్యవర్ణ భరతాఖ్య నవఖండానాం మధ్యే భరతఖండే మహాసరోరుహాగార మధ్యాషట్కోటి యోజన విస్తీర్ణ భూమండలే లక్షయోజన విస్తీర్ణ జంబూద్వీపే దండకారణ్యే ప్రజాపతి క్షేత్రే పరమభూమౌ అవంతే కురుక్షేత్రాది సమభూమధ్యరేఖాయ పూర్వదిగ్భాగే మేరో దక్షిణదిగ్భాగే శ్రీవేంకటాచల శ్రోత్రదిగ్భాగే శ్రీ యెహోవా గరుడాచలస్య పూర్వదిగ్భాగే శ్రీరంగాశోత్తరదేశే మహానంద్యోర్మధ్యదేశే సత్యవతక్షేత్రే సకల దేవతా సన్నిధౌ సకల జగద్ద్రష్టుః పరార్థద్వయ దేవినో బ్రహ్మాదేవరార్థే ప్రథమపక్షే ప్రథమదివసే ద్వితీయామే త్రయోదశఘటికా ద్విచత్వారికం సద్యఘటికాగతాసు తృతీయ ముహూర్తే ప్రథమ ప్రాణాయామకాలే పురుహూతనామ దేవేంద్ర సమయే పార్థివకూర్మ ప్రళయానంద శ్వేతవరాహ బ్రహ్మ సావిత్ర్యాఖ్య సప్తకల్పానాం మధ్యే పంచమే శ్వేతవరాహకల్పే స్వాయంభువ స్వారోచిషోత్తమదామసరైవదాక్షమన్వంతరాణాం మధ్యే సప్తమే వైవస్వతమన్వంతరే సప్తైసప్తతి మహాయుగానాం తృతీయే త్రివింశతితీయే మహాయుగే అష్టావింశత్సహస్రాణి శతలక్షాబ్దే కృతయుగే యాతే షణ్ణవతి సహస్రాణి ద్వాదశలక్షాబ్దే త్రేతాయుగే యాతే చతుషష్టి సహస్రాణి అష్టలక్షాబ్దే ద్వాపరయుగే యాతే ద్వాత్రింశత్ సహస్రాణి చాతుర్లక్షాబ్దే వర్తమానే కలియుగే యుధిష్ఠిర విక్రమార్క శాలివాహన విజయాభినందన నాగార్జున కలిక భూపార్య షష్టకానాం మధ్యే తృతీయే శాలివాహనకే అస్మిన్ దేశే వర్తమాన వ్యావహార చాంద్రమానేన ప్రభవాదే దశ సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే ఋతుతో మాఘమాసే కృష్ణపక్షే దశమ్యాం వాదరభావాదనతో భానువాసయుక్తాయాం మూలా నక్షత్రయుక్తాయాం శుభనక్షత్ర ముహూర్త ఏవం గుణ విశేష విశిష్టాయామస్యాం శుభతిథౌ. అందరూ కూడా చెప్పండి. అనేక జన్మసు ఇహ జన్మని చ ఏతత్ క్షణ పర్యంతం బాల్య యౌవన కౌమార వార్ధకేషు రహసి ప్రకాశే చ ఆవృత్త అనావృత్త మహా పాతకాది సమస్త దురిత క్షయార్థం దశ పూర్వేష దశ అపరేష మత్ వంశానాం మాతృ వంశానాం సర్వేషాం పితౄణాం కుంభీపాక లోహిత ధామాతప సంఘాత కాలసూత్రాది వివిధేభ్యో మహా ఘోరేభ్యో నరకేభ్యః ఉత్తీర్య శ్రీహరిలోకే నివాస సిద్ధ్యర్థం ఆదిత్యలోకే నివాస సిద్ధ్యర్థం ధ్రువలోకే నివాస సిద్ధ్యర్థం బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం గోలోకే నివాస సిద్ధ్యర్థం త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ సాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు పుణ్యఫల వాప్త్యర్థం ఆమోద ప్రమోద సమ్మోద వైకుంఠాఖ్య లోకేషు సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్య పదమితి చతుర్విధ మోక్ష ఫల సిద్ధ్యర్థం పర వ్యూహ అంతర్యామి అర్చ స్వరూప రూప విభవ ఐశ్వర్యాది నిరూపక శ్రీ విఖనో మునీంద్ర మతాను సారిభిః భృగ్వాదిభిః మందాదిభిః వసిష్ఠాదిభిః దివ్య మహర్షిభిః యుక్తగుహ్య ధర్మశాస్త్ర పురాణ ఇతిహాస ప్రతిపాదిత కన్యాదాన కల్పోక్త సకల పుణ్యఫల అవాప్త్యర్థం శ్రీదేవి భూదేవి నీలాదేవి కన్యాదానం కరిష్యే. నమస్కారం చేసుకోండి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస బార్హస్పత్య భారద్వాజ త్రయార్షేయ ప్రవరాన్విత భారద్వాజ గోత్రోద్భవస్య అచింత్యాద్భుత నిత్య యౌవన స్వభావలావణ్య రత్నాకరాయ అఖిల లోక పవిత్ర గోత్రోద్భవాయ భూత భవిష్యత్ వర్తమాన స్వరూపాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ ఆది మధ్యాంతరహితాయ సృష్టి స్థిత్యాంతకారిణాయ ప్రహ్లాద పాలకాయ మహావిష్ణు స్వరూపాయ దశావతార స్వరూపాయ శ్రీ శోభనాచల వ్యాఘ్ర లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే వరాయ నారసింహ గోవింద. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భార్గవచ్యౌన ఆప్నవాన ఔర్వ వైదల పంచార్షేయ ప్రవరాన్విత భార్గవ సగోత్రోద్భవస్య అచింత్యాద్భుత నిత్య యౌవన స్వభావలావణ్య రత్నాకరీం అఖిల లోక పవిత్ర గోత్రోద్భవీం పద్మాక్షీం పద్మతనయాం మహాలక్ష్మీం సదేవతాం మహాలక్ష్మీ స్వరూపిణీం శ్రీదేవీనాం నేమి మాం కన్యాం లక్ష్మీరమణ గోవింద. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యప ఆవత్సారణైధ్రువ త్రయార్షేయ ప్రవరాన్విత కాశ్యప గోత్రోద్భవస్య అచింత్యాద్భుత నిత్య యౌవన స్వభావలావణ్య రత్నాకరీం అఖిల లోక పవిత్ర గోత్రోద్భవీం కశ్యప ప్రజాపతే సంకల్పతనయాం కాశ్యప గోత్రజాం శ్రీ భూదేవీనాం నేమిమాం కన్యాం ధాత్రీరమణ గోవింద. కన్యాం గణక సంపన్నాం గనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకజగీషయా కన్యాం సలంకృతాం సాధ్వీ సుశీలాయ సుమేధసే ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే. విశ్వంభరా సర్వభూతా సాక్షిణః సర్వదేవతాః ఇమాం కన్యాం ప్రదాస్యామి ప్రీణాదు కమలాపతిః. కన్యాదాన ముహూర్తస్య ముహూర్తోऽస్తు.
శ్రీ భూవిలాస స్వామివారు ఈ క్షేత్రంలో శుభవత మహారాజు అనేటువంటి చంద్రవంశం రాజు తపస్సు చేయడం చేత ఈ పర్వతానికి శోభనగిరి అని పేరు వచ్చింది. ఈ శోభనగిరి పర్వతం మీద స్వామివారు వ్యాఘ్ర నారసింహునిగా వెలిశారు. వ్యాఘ్రము అంటే పెద్ద పులి అని. అన్ని చోట్ల కూడా నరసింహస్వామి వారు సింహాకృతిలో దర్శనం అవటం మనకు తెలుసు.
అయితే ఈ క్షేత్రంలో ఉగ్రరూపాన్ని ఉపసంహరించుకొని సాత్విక రూపంలో స్వామివారు దర్శనమిస్తారు పైన. అలాంటి దర్శనము మొట్టమొదటిసారిగా ఇచ్చింది ఎవరికంటే ఈ పరగణాతి దేవులపల్లి అచ్యుత భాగవతులు, అనంత భాగవతులు కరణీకులుగా ఉండేవారు మీ పూర్వీకులు.
కథ రికార్డ్ చేసి
వారికి మొట్టమొదటిసారిగా దర్శనం ఇచ్చారు స్వామివారు. అలాంటి దర్శనం ఇచ్చినప్పుడు వారు సాయశక్తులుగా ప్రథమంగా స్వామివారికి కొండ మీద 600 మెట్ల మీద వెలిసిన స్వామివారికి పూజాధికారులను కూడా నిర్వర్తించి తర్వాత నైజానవాబులు, ఆ తర్వాత నూజివీడు జమీందారులు, ఆ పరంగా పారంపర్యంగా దేవాలయ ధర్మశాఖ అలాగే భక్తులు అందరి సహకారంతో దేవాలయం నేటికి నడుస్తూ ఉంది. అయితే ఈ క్షేత్రంలో విశేషం ఏమిటంటే స్వామివారి వ్యాఘ్ర నరసింహంగా కలిగి ఉంటే ఒక విశేషం అయితే, ఈ క్షేత్రంలో ఏ గుడికి వెళ్ళినా కూడా అందరూ మనం ఎప్పుడు చూస్తాం, ఏ గుడికి వెళ్ళామంటే రామాలయంకి వెళ్ళాం, నరసింహస్వామి దగ్గరికి వెళ్ళాం, లేదంటే వెంకటేశ్వర స్వామి వారి ఆలయంకి వెళ్ళాం చెప్తాం. కానీ మన క్షేత్రంలో నరసింహస్వామి వారి ప్రధాన ఆలయానికి వస్తే ఇక్కడ ఇంకా మిగతా మూర్తులు కూడా ఉన్నారు. నరసింహస్వామి వారి కృతయుగం దైవం అయితే కలియుగం వెంకటాచల స్వామి వారు ఇక్కడే ఉన్నారు, త్రేతాయుగం రామచంద్రమూర్తి ఉన్నారు, ద్వాపరయుగం శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నారు. నాలుగు యుగాల యొక్క మూర్తులు ఒకే పర్వతం మీద కొలువైనటువంటి ఏకైక క్షేత్రం ఉంది. ఇలాంటి క్షేత్రాన్ని ఇవాళ రేపట్లో అందరూ కూడా మీకు తెలుసు కాంప్లెక్స్ టెంపుల్స్ అని అందరూ కడుతూ ఉన్నారు. కానీ సుమారుగా 450 సంవత్సరాల పూర్వం నుంచే ఈ దేవాలయాలన్నీ కూడా మనకి ఇక్కడ ఉన్నాయి. ఇలాంటి దేవాలయంలో స్వామివారి నిత్యం కొలవటము, ఆ స్వామివారి విశేష నైమిత్తిక కళ్యాణోత్సవాలు జరిపించడం అనేది చాలా విశేష ఫలప్రదమైంది. సహజంగా నరసింహస్వామి వారి దర్శనం చేయడం చేత ఏం జరుగుతుందంటే శారీరక రుగ్మతలు ఏవైతే ఉన్నాయో జరుగుతాయి, ఆరోగ్య బాధలు ఏవైతే ఉన్నాయో జరుగుతాయి, వివాహ సంబంధం ఉన్నాయో జరుగుతాయి. కానీ మన క్షేత్రంలో ఒకే చోట కొలువైనటువంటి నాలుగు యుగాల మూర్తులు, స్వామివారు ఒక రూపాన్ని ప్రతీక నారసింహస్వామి, రాముల వారి సాత్విక రూపాన్ని, రజోగుణం కృష్ణమూర్తి, కలియుగం వెంకటాచల స్వామి వారు, నలుగురు యొక్క మూర్తులు ఇక్కడ ఉండటం చేత ఈ స్వాముల్ని ఎవరైతే దర్శిస్తారో వారు మనోవాంఛితంగా, అంటే ఏ కోరికతో అయితే వారు స్వామివారిని కొలుస్తారో ఆ కోరిక వారి సఫలీకృతం అవుతుంది. అలాంటి స్వామివారిని మనం ఈ వేళ విశేషించి కళ్యాణోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. కళ్యాణోత్సవం జరపడానికి ఒక కారణం ఉంటుంది. బ్రహ్మోత్సవాలు చేస్తాం, అలాగే పవిత్రోత్సవాలు చేస్తాం, తర్వాత తిరునాళ్ళ ఉత్సవాలు చేస్తాం, ఇంకా విశేషోత్సవాలు చేస్తాం. కానీ ఇవాళ మనందరం కలిసి కూడుకుని స్వామివారికి ఇవాళ కళ్యాణోత్సవం చేస్తున్నాం.
ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక శుభదినం కింద లెక్క. అంటే మనందరం కూడుకుని రావటం. అంటే నేను మా తాతగారు చేసిన దగ్గర నుంచి నేను చేస్తున్నా, మీ అందరూ కలిసి రావడం నేను చూడటం కూడా ఇవాళ మొదటిసారి. కాబట్టి ఏంటంటే మీ అందరికీ ఎట్లయితే ఆనందకరమైన విషయం, అట్లాగే ఆ పూర్వ పరంపరలో వచ్చేవాడు నాకు కూడా అలాగే ఆనందంగా ఉంటుంది. ఇలాంటి స్వామివారి జరిగేటువంటి కళ్యాణోత్సవంలో భాగంగా మొట్టమొదటిసారిగా మీ అందరి చేత కూడా విశ్వక్సేన పూజ అని చేయించారు. విఘ్నాలు లేకుండా మేము అనుకున్న ఈ కార్యక్రమాన్ని సఫలీకృతం చేయిస్తామని అని చెప్పి స్వామివారి సేనానాయకుడైనటువంటి విశ్వక్సేన వారిని ఆరాధన చేసుకుని వారిని పూజ చేసిన తర్వాత వారి అక్షతల్ని ఆచార్య స్వామి అందరి మీద ఉంచడం జరిగింది. అనంతరము గంగ మొదలుకుని పుణ్యనదీ జలాలన్నింటినీ కూడా ఒక కలశంలో ఆవాహన చేసుకుని ఆ నదీ తీర్థంతో మీ అందరి మీద తెచ్చినటువంటి పూజా ద్రవ్యాల మీద అన్నింటినీ కూడా ప్రోక్షణ చేయడం జరిగింది. అది అయిన తర్వాత మనం ఎట్లయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నలుగురు బంధువుల్ని స్వామి కళ్యాణానికి పిలుచుకున్నామో, అలాగే స్వామివారి యొక్క సేనాగణం ఎవరైతే ఉన్నారో అంటే బ్రహ్మాదేవతలు, పంచలోక పాలకులు, ఆదిత్య నవగ్రహాలు, ఆయన యొక్క సేనాగణం, వీరందరినీ కూడా అయ్యా ఈ వేళ ఆ శోభనాద్రి స్వామివారి యొక్క కళ్యాణం మేము చేసుకుంటూ ఉన్నాము బంధుమిత్ర సమేతంగా, స్వామివారి మీరందరూ కూడా మా తరఫున ఆహ్వానం చేయవలసిందని చెప్పి వారిని మీరందరూ కూడా ఆహ్వానం చేసి పూజ చేశారు. అనంతరము మీకు రక్షాబంధనం చేశారు, స్వామివారి రక్షణ చేశారు. ఆయన తెలియక నిరంతరం కళ్యాణం చేస్తున్న మూర్తి ఆయన కూడా ఎందుకు చేశారు? స్వామి సత్యధర్మ పరిపాలనార్థం, ఆయన ఎప్పుడూ సత్యధర్మ పరిపాలన వర్ధిల్లాలనే ఉద్దేశంతో ఆయన కంకణం కట్టుకున్నారట. మీరు ఎందుకు కట్టుకున్నారంటే సర్వరక్షకు, మమ్మల్ని ఎప్పుడూ కూడా రక్షిస్తూ ఉండు స్వామి అని చెప్పి ఈ వివాహ నిమిత్తంగా దీక్షాబద్ధులే మీరు కూడా కంకణం కట్టుకున్నారట. అలా కంకణం కట్టుకున్న తర్వాత మీ అందరికి కూడా అందరికీ తెలిసిందే, వివాహ సమయాల్లో సహజంగా మనందరం ఏం చేస్తాము, అమ్మాయిని వెతుక్కునే మనకు తెలిసిన వాళ్ళు ఉంటే మా అమ్మాయి వాళ్ళ బీటెక్ చదువుకుంది, జంట చదువుకుంది, మేము ఇంత కట్నం ఇద్దాం అనుకుంటున్నాం, మంచి అమ్మాయిని సరిగ్గా వరుణ్ తీసుకురావయ్యా అని మనం సహజంగా మనం అడుగుతూ ఉంటాం. అట్లాగే ఇక్కడ మీరు పెళ్లి కుమార్తె తరపుగా ఉన్నారట కన్యాదాతలు. కాబట్టి ఆ శ్రీదేవి, భూదేవి, నీలాదేవి అమ్మవార్ల ముగ్గురికి కూడా అనుకూలమైన భర్తను తీసుకురామని చెప్పి మీరు ఎవరికి చెప్పారు? శుద్ధ స్తోత్రియులైనటువంటి బ్రాహ్మణులు నలుగురిని వెతికి తీసుకురమ్మని పంపించారు. దాకా మీ అందరి చేత కూడా వీరికి వారికి వారికి అందరికీ తాంబూలం ఇప్పించాం. అంటే సహజంగా ఏంటంటే ఈ భావం తెలుసుకుంటే ఆనందంగా ఉంటుంది. ఇందాక మీరే చూపించేశాం కాబట్టి ఏదో ఇచ్చారనుకుంటాం, కానీ అదేంటంటే మా అమ్మాయి ఫలానా శ్రీదేవి, మా అమ్మాయి ఫలానా భూదేవి, మా అమ్మాయి ఫలానా నీలాదేవి, మా కుమార్తెకు తగినట్టు వరుణ్ వెతుకు తీసుకురమ్మన్నారు. వెంటనే ఈ ఆచార్య స్వాములు ఎవరిని తీసుకొచ్చారు? శోభనాచల వ్యాఘ్ర లక్ష్మీ నరసింహ స్వామి వారిని తీసుకొచ్చారు. అలాంటి వరుణుగా వచ్చి ఆయన కూర్చున్నారు. ఆయన ఆశీనులైన తర్వాత ఆయన ప్రతిరూపంగా ఆయన పాదుకలు మీ చేత అందరి చేత కడిగించారు. అల్లుడు కాళ్ళు ఎట్లయితే కడుగుతారు ఇక్కడ కూడా ఆ యొక్క ఆ స్వామివారి పాదుకలు కడిగడం జరిగింది. అనంతరము బట్టలు ఎట్లయితే అల్లుడికి వస్తారో అట్లాగే కొత్త వస్త్రాలు స్వామివారికి చక్కగా కన్నుల పండగగా ఆ స్వామివారికి ఉంచారు.
అనంతరము ఒక తెరసల్ల మాయ పొర అడ్డం పెట్టి మీకు అక్కడ మంగళాష్టకాలని చెప్పి ఈ స్వామి కూడా చదవడం జరిగింది. అంటే ఏంటంటే అమ్మవారి యొక్క కీర్తి, అలా అయ్యవారి యొక్క కీర్తి అంటే అయ్యవారు దశావతారాలు, 10 అవతారాలు ఎత్తి దుష్ట శిక్షణ చేసి సన్మార్గంలో ఉంచి లోకాన్ని రక్షిస్తూ ఉన్నారని చెప్పి అయ్యవారి దర్బారు చెబితే, అమ్మాయి దర్బారు అమ్మాయిని తక్కువ తినలేదు, అమ్మ అష్టలక్ష్మంగా ఉండి అందరినీ కూడా సంరక్షణ చేస్తూ ఉందాయా, మా అమ్మవారు కూడా ఏం తక్కువ తినలేదు అని చెప్పి ఆ అమ్మవారి గురించి వారు చెప్తూ ఉన్నారు. అలాగా స్వామివారి యొక్క గుణగుణాలు, అమ్మవారి యొక్క గుణగుణాలు చెప్పిన తర్వాత వైకుంఠం యొక్క వర్ణన, వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు ఎలా ఉంటాడు అంటే ఎలా ఉంటాడు అలా ఉంటాడు అని చెప్తాం. అలా ఉండదు, ఎలా ఉంటుంది అనేది ఒక మంచి పదసమాసాలతో కూడుకున్నటువంటి ఒక చూర్ణిక అని ఉంటుంది. ఆ చూర్ణికని వారు చదవడం జరిగింది ఇందాక. అలాంటి చూర్ణిక చదివి సుముహూర్తంలో అయ్యవారి చేతుల మీదుగా అమ్మవార్లకు, అమ్మవారి చేతుల మీదుగా అయ్యవారి యొక్క భావన చేస్తూ ఆచార్య స్వామి అక్కడ బుడగ ఉంచడం జరిగింది. అది సుముహూర్తం పూర్తయింది. తర్వాత మీ అందరి చేత కూడా మమ అనేక జన్మసు ఎహ జన్మ నిజ అంటే మమ అంటే నేను, నా యొక్క అనేక జన్మసు అనేక జన్మల్లో ఇహ జన్మ నిజ ఈ ముందు జన్మలైనా ఏదో జన్మక్షేమం మీ జన్మ మొదలుకొని ఇక ముందు ఇంతకు ముందు కానీ ఇప్పుడు కానీ తర్వాత కానీ ఏదైనా పాపక్షయాలు ఉంటే వాటిని తీసేయాల్సింది. అలాగే నా తల్లిదండ్రులు దశపూర్వేషాం దశావరేషాం, నా తండ్రి తరపు కానీ తల్లి తరపు కానీ ఎవరైనా ఏదైనా తెలిసి తెలియక ఆచార అనాచార దోషాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా నివృత్తిపరిచి మాకు మంచి సత్ఫలితాలు ఇచ్చి మా కుటుంబాన్ని వృద్ధిపరచవలసింది అని చెప్పి ఆ కన్యాదానంలో అనేక రకమైన మంత్రాలన్నీ కూడా చెప్పి మీ చేత ఇప్పుడు ఆ కన్యాదాన సంబంధమైనటువంటి అక్షరములు అవన్నీ కూడా అక్కడ జలాన్ని ఉంచడం జరుగుతుంది. అనంతరము అత్యంత ముఖ్యమైన ఘట్టం ఏంటంటే స్త్రీ సహజంగా కోరుకునేటువంటి మంచి కోరిక, పెద్ద కోరిక ఏంటంటే స్త్రీణాం జన్మని జన్మని సువాసన జన్మ ప్రాప్త్యర్థం, తన భర్త సుఖంగా ఉండి తనకు నిరంతరం కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటుంది. అలాంటి ముత్తైదనం కోసం అని చెప్పి ఆ జగన్మాత యొక్క మాంగళ్యాన్ని ప్రత్యక్షంగా ఆ ముత్తైదందరూ కూడా కుంకుమ పూజ చేయడం జరుగుతుంది. అనంతరం ఆయన కూడా ముత్యాల తలంబరాలు. అనంతరము స్వామివారి సుదర్శన నారసింహ మూలమంత్ర హోమం, స్వామివారి కళ్యాణం అయిన తర్వాత లాజహోమం అవన్నీ చేస్తారు. అలా అయిన తర్వాత మన క్షేత్రంలో స్వామివారికి సుదర్శన నారసింహం, ఈ స్వామివారి యొక్క మూలమంత్ర హోమం చేయడం చేత శత్రు నివారణ, అలాగే ఆయుర్వృద్ధి, కీర్తివృద్ధి, యశోవృద్ధి కలిగి అందరికీ యోగక్షేమాలు కలుగుతూ ఉంటాయి. అలాంటి మహత్తరమైనటువంటి కళ్యాణాన్ని మీ అందరూ కూడా సకుటుంబంగా చక్కగా భావం చేస్తూ ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాన్ని మీకు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు నిరంతరాయమానంగా మీరు మీ కుటుంబ సభ్యులు చేస్తూ స్వామివారి ఆశీస్సులు పొందాలని చెప్పి భావిస్తూ నిరంతరం తర్వాత కార్యక్రమంలోకి వెళ్దాం. వాద్యం. ఓం కన్యాం కనక సంపన్నాం కన్యాతే దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే సుజీషయా కన్యాదాస్యే దేవాయ సుమేధసే వేదోహం ప్రతిష్టామి ధర్మకామార్థసిద్ధయే సర్వభూత సాక్షి సర్వదేవతా.
ఏవం భవతి వదవ్యాణి యజ్ఞం ప్రజాం ప్రియః తదామే ఆదిత్యమాదివి ఆవః యశో యజ్ఞస్య చక్షుషా ధ్రువో మేధామస్తముచ్యతాం ధ్రువో మేధామస్తముచ్యతాం యజ్ఞో మేధామస్తముచ్యతాం. కన్యాదానముహూర్తస్య ముహూర్తస్థో అస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం లక్ష్మీనారాయణ పూజ సిద్ధిరస్తు.
శారద చూడు.
ఓం భూః అనుష్ఠాన లోప దోష పూర్వక జగజ్జనకస్య యజ్ఞోపవీత పూజాం ఆచార్య ముఖత్వేన వయం కారయిష్యే. నమస్కారం చేసుకోండి. సజీవో హవ్యామృత సతీనాగో సదగుంభనామ ధరగో సదిభ్యః.